యూదారాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తరువాత అతడు రచించినది. నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను. నా ఆయుష్శేషము పోగొట్టుకొని ఉన్నాను. యెహోవాను సజీవుల దేశమున యెహోవాను చూడకపోవుదును. మృతుల లోక నివాసినై ఇక మనుషులను కానకపోదునని నేను అనుకొంటిని.
ఇక్కడ మీరు గమనిస్తే అనుకొంటిని అనే మాట రాయబడ్డది. అనగా హిజ్కియా గారి సమయంలో మరణం తర్వాత పునరుద్ధానం ఉంటుంది, దేవుడి యందు విశ్వాసంతో జీవిస్తే ఆ విధంగా ఉంటుందని అంత అవగాహన లేదు కదా, అంత అవగాహన ఆ కాలంలో ఎక్కువగా లేదు. కానీ ఆయన అబ్రహాం దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అంటే ఆయన సజీవులకి దేవుడు కాబట్టి వారు సజీవత్వంలో ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి చాలా మంది నడిపింపబడు. కాబట్టి మనం కానీ తిమోతి గారు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో మనం గమనిస్తే ఏ విధంగా మరణం తర్వాత పునరుద్ధానం ఉంటుంది అనేది ఎంతో స్పష్టంగా తెలియజేయబడింది. ఒకసారి గమనిద్దాం.
మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టియు అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన తన కృపను బట్టియు మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసే మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను.
మనం ఇక్కడ గమనిస్తే ఆయన కృతజ్ఞత ఒక పాట రూపంలో తెలియజేసినట్టు మనం గమనించాం కదా. మరణం తర్వాత మళ్ళీ జీవం ఉంటుందని అంత అవగాహన లేకుండా నేను మళ్ళీ దేవుణ్ణి చూడలేనేమో అనే రీతిలో ఉన్నారు. ఈ వచనాలలో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే ఈ 38వ అధ్యాయంలో మనము అక్కడ భయంకరమైన శ్రమలో ఉన్నారు. ఎవరు? హిజ్కియా గారు. ఎంత కష్టము, ఎంత శ్రమలో ఉండి వారు కన్నీరు కార్చి రోదిస్తూ మరణ పడకపోయి ఉన్నప్పుడు దేవుడు వారి జీవితంలో ఒక గొప్ప కార్యము చేశారు. దేవుడు వారిని స్వస్థపరిచారు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఈరోజు ఏ విధంగా హిజ్కియా గారు వారి కృతజ్ఞత చెల్లించారు ఒక పాట రూపంలో వారి జీవితంలో, మన జీవితాల్లో ఆ విధంగా ఉన్నాము. మీరు కానీ దినవృత్తాంతుల 2వ గ్రంథం 32వ అధ్యాయం 24, 26 వచనాలలో గమనిస్తే దేవుడు స్వస్థపరిచాక హిజ్కియా గారి జీవితంలో గర్వం వచ్చినట్టు. కృతజ్ఞత పాట ఇక్కడ బాగానే పాడారు, తర్వాత వారికి గర్వం వచ్చినట్టు, మళ్ళీ వారిని వారు తగ్గించుకొని మార్చుకున్నట్టు కూడా అక్కడ రాయబడింది. ఈరోజు నీ నా జీవితాలు దేవుడు ఇంత త్యాగం మన కొరకు చేశారు, మట్టల ఆదివారం మన కొరకు కన్నీరు కార్చారు. ఈ దేవుడు కొరకు మనం కృతజ్ఞత కలిగి మనం జీవిస్తున్నాం. మన జీవితాల్లో దేవుడు చేసిన మేలుని మర్చిపోయి గర్వము, స్వార్థము, లోకరితమైన జీవితంలో మనం జీవిస్తూ మనం బ్రతుకుతున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. దేవుడు మాట ఇచ్చినట్టు, వాగ్దానం చేసినట్టు నెరవేర్చారు. హిజ్కియా గారి జీవితంలో 15 సంవత్సరాలు నెరవేర్చారు. కానీ హిజ్కియా గారు ఆ దినవృత్తాంతులో 2వ గ్రంథం 32వ అధ్యాయంలో గమనిస్తే మాట మీద నిలబడలేదు, కృతజ్ఞత చెల్లించినట్టు ఆయన నిలబడలేదు, గర్వం అతని జీవితాల్లో వచ్చేసింది. తర్వాత ఆయన తగ్గించుకునే విధంగా. ఈరోజు దేవుడు నీకు నాకు కూడా ఒక సమయం ఇచ్చారు మన జీవితాన్ని మార్చుకోవడానికి. మనం ఏ విధంగా బ్రతుకుతున్నాం ఈ లోకంలో? ప్రాముఖ్యంగా యవనస్తులు గమనిస్తే లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి, లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఎందుకు ఎంజాయ్ చేయాలి? ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. లైఫ్ is very short అనే ఒక వర్డ్ మనం వాడుతూ ఉంటాం కదా. జీవితం అనేది చాలా చిన్నది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఉన్నంత సమయంలో ఫుల్గా ఎంజాయ్ చేయాలి, చేయండి. కానీ మనము మరణించిన తర్వాత శాశ్వతమైన జీవితం ఉంటుంది అనే దానికి సిద్ధపడి ఉన్నామా? Life is very short, you are prepared to enjoy, but life after death there is eternity. Are you prepared for it? దీని గురించి ప్రాముఖ్యంగా మీరు ఆలోచించండి. మరణం తర్వాత జీవం ఉంది, ఆ జీవం నిత్య జీవం కలిగి ఉంటుంది. దాని కొరకు మనం సిద్ధపడి ఉన్నామా? ఉన్నంత కాలం దేవుడు చేసిన త్యాగానికి కృతజ్ఞత కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. నేను ఒకే మాట, దేవుడు వాగ్దానం చేస్తే నెరవేర్చారు. ఆయన ఏకైక కుమారుని లోకంలోకి పంపించారు. ఆయన మన జీవితాన్ని చూసి కన్నీరు కార్చారు. మన కొరకు మరణయాతనని అనుభవించారు. నీవు నేను ఏమి చేస్తున్నా ఒక్కసారి ఆలోచించాలి. ప్రాముఖ్యంగా మనం గమనిస్తే హెజిక్యా గారి జీవితాన్ని చూపించారు. పాపం నుంచి స్వస్థత దయచేయడానికి లోకంలోకి వచ్చారు. హెజిక్యా గారి ప్రార్థనను విన్నారు. హెజిక్యా గారి జీవితంలో దేవుడు చేసిన స్వస్థత, హెజిక్యా గారు ఏ విధంగా కృతజ్ఞత కలిగారు.